చాలామంది యువత చెప్పే విషయం ఏంటంటే, ధ్యానం చేద్దామని కూర్చున్న తర్వాత ఎక్కువ చెడు ఆలోచనలు వస్తున్నాయని, ఆసన సిద్ధి ఉండటం లేదని అంటున్నారు.
ఇదే క్వశ్చన్ మరి అర్జునుడు అడిగారు అనమాట. శ్రీకృష్ణుడు వారు భగవద్గీతలో యోగి భవార్జున అని చెప్పారు. యోగి అంటే ఏంటి? యోగి యొక్క మీనింగ్ ఏంటి? ఆలోచన లేకుండా ధ్యానం చేయగలిగిన వాడు యోగి. అయితే మరి అప్పుడు అర్జునుడు ఏమన్నా అంటే, నాలుగు పక్కల ఉన్న గాలినైనా ఆపడం సాధ్యమవుతుందేమో నేను ప్రయత్నిస్తే, కానీ ఆలోచనలు ఆపడం దుస్సాధ్యంలా అనిపిస్తుంది, చాలా కష్టంగా అనిపిస్తుంది, ఏం చేయాలి అని అడిగారు. శ్రీకృష్ణుడు వారు ఏం చెప్పారంటే, అభ్యాస వైరాగ్యాలతో నువ్వు సాధించవచ్చు అని చెప్పారు. అభ్యాసం అంటే ఏంటి? Regular practice. వైరాగ్యం అంటే ఏంటి? కొంచెం అన్నిటి మన లైఫ్లో అన్నీ ఉన్నాయి, అన్నిటికీ ఎంత ప్రయారిటీతో ఇవ్వాలో అంత ప్రయారిటీ ఇస్తూ కొంత సమయాన్ని మనం ధ్యానానికి కేటాయించినప్పుడు ధ్యాన సమయంలో మిగతా వాటి గురించి ఎక్కువ ఆలోచించాను అని నిర్ణయించుకోవడం. రోజుకు ఒక అరగంట మొదట్లో ఇస్తూ నేను ఈ సమయంలో వైరాగ్యంగా ఉంటాను, ధ్యాన సమయంలో అరగంట సేపే, మిగతాదంతా మళ్ళీ పొద్దున్నుంచి సాయంత్రం వరకు అన్ని పనులు చేస్తాం, అన్నీ ఉంటాయి. ఈ సమయంలో ఏమైనా ఆలోచనలు వస్తే తర్వాత ఆలోచించుకుంటాను అని మన మనసుకు మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాలి. అయితే మరి ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే, నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా నేను ధ్యానం చేసిన ఇప్పుడు కూడా నాకు ఆలోచనలు వచ్చేవి. అయినా కానీ మనము పట్టు వదలని విక్రమార్కుడిలా రోజు చేయాలి, క్రమం తప్పకుండా. ఫస్ట్ ధ్యానానికి అతి ముఖ్యమైన ఫౌండేషన్ పాయింట్ ఏంటంటే క్రమం తప్పకుండా చేయాలి. అయితే పడుకునే ముందు ఒక 5 నిమిషాలన్నా చేసి పడుకోవడం, లేచిన తర్వాత 5 నిమిషాలు టైం ఉంటే మంచిదే, లేకపోతే ఒక్క సెకండ్ అయినా ఒక నిదానమైన శ్వాస తీసుకుని చిరునవ్వుతో లేవడం, ఆ ధ్యాన స్థితి కనెక్ట్ అవుతాం. అలా క్రమం తప్పకుండా చేస్తుంటే మనకు అది ఫౌండేషన్ పాయింట్. తర్వాత ఏంటి, నాకు ఎప్పుడు వచ్చింది అంటే 8.5 సంవత్సరాల తర్వాత నాకు ఆలోచన లేకుండా ధ్యానం చేయడం వచ్చింది. కాబట్టి అది ఒక టైంకి వస్తుంది, ఆలోచన లేకుండా రావడానికి కొంత టైం పడుతుంది. కానీ నాకు 8.5 సంవత్సరాలు పట్టిన తర్వాత నేను వేరే వాళ్ళకి నేర్పిస్తే కొన్ని నెలల్లోనే వచ్చేస్తుంది. 90% మందికి 3 రోజుల నుంచి 5 రోజుల్లో వచ్చేస్తుంది. ఆలోచన లేకుండా ధ్యానం చేసుకుంటున్నారు, 3 to 5 days అంతే. ఒక 90% మందికి అలా వస్తుంది, 10% మందికి ఒక 3 నుంచి 6 నెలలు పడుతుంది.